ఓకే, అది చెప్పారు మార్నింగ్ కూడా. మరొకసారి ఎనీవేస్.
పక్కొచ్చి
పర్లేదా ఇది? వన్ సెకండ్ చూసారా? అండ్ ఆర్డిఓ, ఆర్డిఓ ఇది మెట్లున్నాయా? ఎట్లా వెళ్ళాలి? రికార్డ్ రికమెండేషన్.
టోటల్ ఎన్ని అంటే?
అందరికీ నమస్కారం. మనకి ఏదైతే తిరుపతి జిల్లాలో తిరుపతి పార్లమెంట్ ప్లస్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొన్న గత సంవత్సరం జరిగినటువంటి జనరల్ ఎలక్షన్ తాలూకా అన్ని ఈవీఎంస్ అన్నీ కూడా మనం ఇక్కడ రేణిగుంటలోని గోడౌన్లో భద్రపరచుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆదేశాల మేరకు ఈ యొక్క గోడౌన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే అది కలెక్టర్ ఖచ్చితంగా విజిట్ చేసి ఈవీఎంస్ని ఎట్లా భద్రపరిచారు, సేఫ్గా ఉన్నాయా లేదా అనేది చూడవలసి ఉంటుంది. దానికి వివిధ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ సమక్షంలో మనం ఈరోజు ఈ గోడౌన్ని సీల్ ఓపెన్ చేసి మనము కండిషన్ అన్ని చెక్ చేయడం జరిగింది. కొన్ని అబ్జర్వేషన్స్ కొన్ని పొలిటికల్ పార్టీస్ వాళ్ళు చెప్పారు. రానున్న వర్షాకాలంలో ఎక్కడ కూడా లీక్స్ లేకుండా చూసుకునేటట్టు చెప్పమన్నారు. దానికోసం ఆర్అండ్బి ఇంజనీర్స్ని 1-2 రోజుల్లో గోడౌన్ మీదకి కూడా పంపించి ఫుల్ ప్రూఫ్గా అన్ని అరేంజ్మెంట్స్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చెక్ చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుందండి. ఇదంతా కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి ఒక్క ఎలక్షన్ని కూడా ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ప్రజలకు ఎటువంటి డౌట్ రాకుండా ఉండేందుకు కూడా జిల్లా కలెక్టర్ స్థాయిలో ఈ గోడౌన్స్ అనేది ఇన్స్పెక్షన్, అది కూడా డోర్ తీయాలన్నా వేయాలన్నా కూడా ఖచ్చితంగా పొలిటికల్ పార్టీస్ సమక్షంలోనే అన్నీ చేయాలి. వాళ్ళ నమ్మకం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు వాళ్ళందరితో కలిపి ఇక్కడ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. Thank you.
Sir రండి.
రండి రండి.